మీడియా మిత్రులకు నా నమస్కారం. ముందుగా Madhavi Latha గారికి ఒక ధైర్యాన్ని చెప్తున్నాను నేను. MAA Association స్థాపించబడింది. ఆడ కళాకారులైనా మగ కళాకారులైనా ఎవరైనా సరే మాలో ఉన్న సభ్యులకు ఎప్పటికీ మేము అండగా ఉంటూ వాళ్లకు ధైర్యాన్ని చెప్తూ ముందుకు వస్తాం. ఇకపోతే బయట పెద్ద నాయకులు వాళ్ళు వీళ్ళు కళాకారులను కించపరిచే విధంగా, ముఖ్యంగా ఆడ కళాకారులను కించపరిచే విధంగా ఏదేదో దుర్భాషలు ఆడుతున్నారు. మీకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్లకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు. మీరు ఒక మాట నవ్వుతూ అన్నా అది ఒక అద్దం లాంటి ఆ మనసు మీద రాయి వేసినట్టుగా ఉంటుంది. గుర్తించుకొని మాట్లాడండి. ఏదో మాట్లాడేద్దాము మనకన్నా చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు, సినిమా వాళ్ళని తక్కువ చేయకండి. సినిమా వాళ్ళు సీఎం అయ్యారు జయలలిత గారు, ఎంపీ అయ్యారు జమున గారు, లేడీసు అన్న నందమూరి తారక రామారావు గారు 9 నెలలలో తెలుగు మొత్తం 2 రాష్ట్రాలు తిరిగి ఆంధ్రప్రదేశ్లో 105 సీట్లతో మునగాడుగా 9 నెలల్లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాంటి మహానటులు ఉన్న ఇండస్ట్రీ ఇది. మీరు నేను అనొచ్చు మిమ్మల్ని, కానీ మేము అనము. మీరు ఒక మంచి మార్గంలో నడవండి, మంచిగా చూడండి. మన శివబాలాజీ గారు చెప్పినట్టు రాజకీయ నాయకులు సినిమా యాక్టర్లు కాలేరు, సినిమా యాక్టర్లు రాజకీయ నాయకులు దేశాన్ని ఏలుతారు. ఇప్పుడు ఏలే వాళ్ళలో చాలామంది మన సినిమా ఆర్టిస్టులు, హీరోలు, పవర్ స్టార్లు, సూపర్ స్టార్లు ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడి గెలక్కండి ఆర్టిస్టులను. దయచేసి మీరు ఏదైనా మాటలు అంటే వాటిని రివర్స్ తీసుకొని క్షమాపణ కోరుకోండి. లేదా మేము ముందుకు వస్తూనే ఉంటాము. రేపు పొద్దున మీటింగ్లో ఇవన్నీ పెట్టి ఎవరితో ఏం మాట్లాడాలో, ఏ విధంగా ముందుకు పోవాలో మేము ఆలోచిస్తాం మా కమిటీ ద్వారా. Madhavi Latha గారు, తుమ్ సంఘర్ష్ కరో, హమ్ తుమారే సాత్ హై, సారీ ఇండస్ట్రీ తుమారే సాత్ చలేగే, హమ్ ఆప్కే భాయ్యా హై, ఆప్కే మదద్ కర్నే వాలోं में से है. జిస్కు బోలే ఉస్కో ఆకే దో ముంह మే वो బక్తే రే రే అంటే ఏది నోటికి వస్తే అది మాట్లాడుతున్నారు. అది తప్పు, తప్పు, తప్పు. ఇది పద్ధతి కాదు. ప్రపంచవ్యాప్తంగా మన తెలుగువాడు ఉన్నాడని చెప్పిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఆ తెలుగువాడే ఇంకో తెలుగు వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడితే ఇక బాగుండదు. అది ఇంకా మేము ఎన్నో మాట్లాడచ్చు, కానీ మీరు పెద్దలన్న గౌరవంతో మేము మీకు వాల్యూ ఇస్తున్నాము, అది కాపాడుకోండి అన్న వాళ్ళే కానీ ఇంకా ఎవరైనా కానీ. నమస్తే, thank you.